వేదవతి శ్రీకర్ అందరినీ కూడా తీసుకొని ఇంద్రాణి ఇంటికి పెళ్లి కోసం మాట్లాడడానికి వెళ్తుంది. ఆ విషయం తెలుసుకొని సుజాత అవనిని తీసుకొని ఇంద్రాణి ఇంటికి తీసుకెళ్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే అక్కడ వేదవతి శ్రీకర్ని చూసి అవని షాక్ అవుతూ ఉంటే సుజాత నేను నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా అని అంటూ ఉంటుంది. ఎందుకక్క అని అవని అడుగుతూ ఉంటే శ్రీకర్ రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు, అందుకనే ఇక్కడికి వచ్చారు సంబంధం మాట్లాడడానికి అని సుజాత చెప్పేసరికి అవని షాక్ అయిపోతూ ఉంటుంది. శ్రీకర్ వేదవతి అందరూ కూడా అవని వంక చూస్తూ ఉంటారు. ఇక వెంటనే సుజాత చాలా కోపంగా అవని మెడలో ఉన్న తాళిని తీసి ఈ మెడలో ఉన్న తాళిని ఏం చేస్తారు అని అడుగుతూ ఉంటుంది. రెండో పెళ్లి చేసుకోబోయే ముందు నా చెల్లెలి మెడలో నువ్వు కట్టిన తాళిని నువ్వే తీసే శ్రీకర్ అని అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్రీకర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక అవని కూడా ఏం మాట్లాడకుండా ఉండేసరికి సుజాత ఇలా అంటూ ఉంటుంది, మొదటి నుంచి కూడా నువ్వు అవనిని పెళ్లి చేసుకోవడం మీ అమ్మకు ఇష్టం లేదు కదా, నువ్వు తీస్తావా లేదంటే మీ అమ్మగారితో నా చెల్లెలి మెడలో ఉన్న తాళిని తీసేపిస్తావా అని సుజాత అడుగుతూ ఉంటే ఎవరు కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. ఇక అవని నా మెడలో ఉన్న తాళిని తీసే ధైర్యం వీళ్ళెవరికి కూడా లేదక్క, నా మెడలో తాళి జోలికొస్తే నేను ఊరుకుంటానా అని అవని అంటూ ఉంటే శ్రీకర్ వేదవతి చూస్తూ ఉంటారు. మరి ఈ పెళ్లి విషయం తెలిసి అవని ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.